మన సంస్కృతి, సాంప్రదాయం, సౌందర్యంలో మగువల హుందాతనం రెట్టింపు చేసేలా సరికొత్త వస్త్ర ప్రపంచాన్ని నగర మహిళలకు చేరువ చేసేందుకు అంతకు మించి శారీ ఎగ్జిబిషన్ ని రుక్మిణి సిల్క్స్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకురాలు డాక్టర్ చందన సాయికృష్ణ చెప్పారు. శారీ ఎగ్జిబిషన్ కు వేదికగా స్థానిక మెంచన్ బజార్లోని రుక్మిణి సిల్క్ శారీస్ హౌస్ నిలిచింది. ఈ సందర్భంగా డాక్టర్ చందన సాయికృష్ణ మాట్లాడుతూ, అందరికీ అనుకూలంగా ఉండే విధంగా జూన్ 14, 15 తేదీలైన శని, ఆదివారాలు ఈ ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటుకు ప్రధాన కారణం సరికొత్త కలెక్షన్ కాగా, మరొకటి మా షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్లి కుప్పుస్వామి శెట్టికి పద్మభూషణ్ అవార్డు అందుకున్న సందర్భంగా ఏర్పాటు చేసినట్లు వివరించారు. మా ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు జరిగినప్పటికీ తాము రుక్మిణి సిల్క్స్ హౌస్ ని సందర్శించి నచ్చిన వాటిని కొనుగోలు చేయడం పరిపాటిగా మారిందని కొనుగోలుదారు నల్లగట్ల మాధవి చెప్పారు. ఇక్కడ కొనుగోలు చేసిన చీరలు ధరలకు తగ్గట్టుగా నాణ్యత ప్రమాణాలు లభించడం గర్వించదగ్గ విషయమని ఆమె అన్నారు.
తాము అందిస్తున్న కలెక్షన్స్ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఎగ్జిబిషన్ సందర్శించాల్సిందే. ఇక్కడ అన్ని రకాల చీరలు 2000 నుంచి ప్రారంభం కాగా అన్లిమిటెడ్ ధరల్లో లభిస్తాయి. బోటిక్ మొదలు పట్టు వరకు ఎగ్జిబిషన్ లో సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. మా దగ్గర లభించే బోటిక్, వివిధ రకాల ఫ్యాబ్రిక్స్, మారుతున్న కాలానికి అనుగుణంగా raw mango, cream mango, georgettes, creams, Victoria silks, what not అనేట్లుగా collections నగర మహిళలకు అందుబాటులోకి తెచ్చినట్లు చెప్పారు. అలాగే తగ్గింపు ధరలకు అనుగుణంగా అత్యధిక ప్రత్యేకతలు, డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయన్నారు.
అదొక్కటి అట్లా పడుతుంది. మేడం, ఇట్లా వస్తారు.
ఇవన్నీ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్, గోల్డ్ జరీ ఫినిషింగ్. ఇట్లా సెల్ఫ్ లో అవైలబుల్ గా ఉంటుంది.
ఇది కంచిలో వేసినది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. కలర్ కూడా మీకు కంచి maroon, pure handloom, pure zari.
ఈ నెల జూన్ 14th and 15th అయితే మన రుక్మిణి సిల్క్స్లో మేము ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే heavy stock and that too మెయిన్గా కొత్త కలెక్షన్స్ వచ్చిన వెంటనే మేము ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తాం. ఇంకొక రీజన్ ఏంటంటే మా స్టోర్ ఓపెన్ చేసింది నల్లి కుప్సోం శెట్టి గారు, ఆయనకి పద్మభూషణ్ వచ్చింది. ఆ ఈవెంట్కి సందర్భంగా మేమైతే ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో మా కలెక్షన్స్లో అయితే 2000 నుంచి స్టార్ట్లో ఉంటాయి అండ్ అప్ టు అన్లిమిటెడ్ లాగా అన్ని వెరైటీస్ బొటిక్ కలెక్షన్స్ నుంచి స్టార్ట్ చేసుకొని పట్టు వరకు అన్నీ ఉంటుంది. సో మిస్ చేసుకోకుండా మీరైతే ఎగ్జిబిషన్కి అయితే అటెండ్ అవ్వండి.
ఎవరు?
స్టార్ట్. ఈ ఎగ్జిబిషన్లో అయితే బొటిక్ శారీస్ కలెక్షన్స్, ఫ్యాబ్రిక్స్ అన్నీ మీకు డిఫరెంట్గా ఉంటాయి. మీకు కర్నూలులోనే కాదు, హైదరాబాద్లో కాదు, ఎక్కడ ఇలాంటి కలెక్షన్స్ దొరకని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. దాంతోపాటు ఇప్పుడు ట్రెండింగ్గా raw mango collections, green mango, bandhani, georgettes, crepes, Victoria silks and what not అన్నట్టుగా అన్ని కలెక్షన్స్ యాడ్ చేస్తున్నాము. డిస్కౌంట్ ఆఫర్స్ అన్నట్టుగా ఆఫర్ కలెక్షన్స్ కూడా చాలా ప్లేస్లో ఉన్నాయి. డిజైనర్ ఇప్పటికి ట్రెండింగ్గా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యే కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. డిజైనర్ ఫ్యాబ్రిక్స్తో పాటు పార్టీ వేర్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
చెప్పండి మేడం.
మీరు మంచిగా కంపేర్ చేసుకోవచ్చు ఆ కలెక్షన్స్ మొత్తం మీదకి ఎలా ఉంది, మన రుక్మిణి కలెక్షన్స్లో ఎలా ఉన్నాయంటే ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తుంది నేనైతే డాక్టర్ చందన, ఆమె హోమియోపతిగా ఉంటూ ఇలాంటి కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. చాలు కదా.
మేము ఇది స్టార్టింగ్ పెట్టినప్పటి నుంచి ఇక్కడే తీసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కలర్స్ కానీ క్వాలిటీ కానీ ప్రతి ఒక్కటి బాగుంటుంది. బోటెక్ శారీస్ ఉంటాయి. మేము ప్రతిసారి ఇక్కడే తీసుకుంటాం. మ్యారేజెస్ కూడా, మొన్న మ్యారేజ్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ప్రతి ఫెస్టివల్కి కానీ కర్నూలు ఎక్కడికి వెళ్ళాం మేము, వచ్చేసి ఇక్కడికే వచ్చేస్తాము, ఇక్కడే తీసుకుంటాం ప్రతి ఒక్కటి. అందుకని ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాం ఈరోజు. పేరు నలగట్ల మాధవీలత, కర్నూలు.